విద్యుత్ పోరుల తెగువ చూపి ప్రాణం ప్రాణం ఇచ్చిన ఆంధ్రలోకపు వర్ణదారులు ఎల్లకాలం ఎలిగిపోతారు. లారా వందనాలు, మా సూరులారా వందనాలు, విష్ణువర్ధను వర్మస్వామి వందనాలు, వీరులారా వందనాలు, మా సూరులారా వందనాలు, విష్ణువర్ధను వర్మస్వామి మా రామకృష్ణకు వందనాలు. ఉద్యమాన్ని నడపమన్నా బషీర్బాగు మృత వీరులు ఉద్యమాన్ని, అరే ఉద్యమాన్ని నడపమన్నా బషీర్బాగు మృత వీరులు, ఉద్యభూమిని ముద్దాడిన నెత్తుడి జెండాలు సాక్షిగా ఉద్యమాన్ని, ఆ ఉద్యభూమిని ముద్దాడిన నెత్తుడి జెండాలు సాక్షిగా ఉద్యభూమి ఆ పల్లె పల్లె కదిలి రమ్మని, తరంగాలుగా తరలి రమ్మని, ఉప్పలయ్యి ఉరుకుతుంటూ జలపాతం అయ్యి రంగని ఊరు వందనాలు, మా సూరులార వందనాలు, విష్ణువర్ధన్ బాలస్వామి మా రామకృష్ణకు వందనాలు, వీరులార వందనాలు, మా సూరులార వందనాలు, విష్ణువర్ధన్ బాలస్వామి మా రామకృష్ణకు వందనాలు.
జోహార్ విద్యుత్ అమర వీరులకు.